NIRAKSHNA DWARAM, స్వచ్ఛమైన దేవుడి మాట. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంటని క్లిక్ చేయండి.
ఎటు చూసినా కనిపించేటట్టు, ఎటు చూసినా మరి అందమైన స్టాట్యూస్, సింహం బొమ్మలు, పార్క్ లో మనకి ఎలా అంటే అలా చక్కని హంసలు, చక్కని చెట్లు. మరి చర్చికి మనం ఎటు తల తిప్పినా సరే మనకి వేలంగిని మాత చర్చి ఎటు ఏ వైపు చూసినా ఒకటే కోణంలో, నలుమూలలా మనకి ఒకటే కోణంలో, ఎటు మనం ఎక్కడ ఏ ప్రదేశంలో నుంచున్నా మనకి ఒకటే కోణంలో చర్చ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ అందమైన ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ విజిట్ కంపల్సరీగా చూడాల్సిన ప్రదేశం అనమాట. కన్ఫామ్ గా చూడాల్సిన ప్రదేశం. ఇక్కడ మనకి యోహాను బాప్తిసం ఇచ్చే ప్రదేశం, అలా విజువల్స్ మనకు చూపిస్తున్నారు ఇక్కడ. మరి ఇక్కడ నీట్ గా చేయడానికి పాపం వాళ్ళు దైవ సేవ చేసుకుంటూ వాళ్ళు ప్రతిరోజు శుభ్రపరుస్తారు ఇక్కడ. మరి ఉదయం 6 గంటలు అయింది. 6 గంటలకి వీళ్ళందరూ వచ్చి మనకి మొత్తం ప్రాంగణాన్ని చక్కగా శుభ్రపరుస్తూ ఉన్నారు. ఇది మనకి చక్కని విజువల్స్, యోహాను బాప్తిసం ఇచ్చు ప్రదేశం లాగా మనకి విజువల్స్ అన్నమాట. మరి యేసు ప్రభువును యోహాను ఇక్కడ మరి ఇక్కడ కూడా చిన్న చిన్న విజువల్స్ మనకి చక్కగా దేవునితో సావాసం చేసినట్టు, అందరూ దేవుడి దగ్గర ఉన్న ఇదితో ప్రేమ, విశ్వాసం, భయభక్తులతో మనం ఇక్కడ చక్కగా ప్రేయర్ చేసుకోవాలి వచ్చి. అనంతరం మనం ముందుకు వస్తే ఇక్కడ మనకి ఫాదర్స్ ఉండే హౌస్ అన్నమాట. ఫాదర్స్ ఇక్కడ ఉంటారు, కొంతమంది ఫాదర్స్ ఇక్కడ ఉంటారు. మనకి ఇక్కడ కావాల్సినవన్నీ మనకి చూడడానికి చక్కగా ఉంటాయి. మన కథోలికులు వచ్చేసేసరికి పాప సంకీర్తన చేసుకునే ప్రదేశం అది. అక్కడ మనకి అన్ని భాషల్లో పాప సంకీర్తన జరుగుద్ది. తలిపేస్తున్నప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు. మనకాడ అక్కడ కథోలికులు పాప సంకీర్తన చేసుకోవాలనుకుంటే ఈ ప్రదేశానికి రావాలి. ఈ ప్రదేశంలో కన్ఫామ్ గా ఫాదర్స్ ఎప్పుడు అవైలబుల్ అందుబాటులో ఉంటారు అనమాట. ఇక్కడ పాప సంకీర్తన మనకి టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్ కూడా మనకి చర్చ్లో ప్రేయర్ జరిగేటప్పుడు చెప్తారు. అటు చూసుకుంటే మనకి ఎక్కడ చూసుకున్నా సరే అందమైన ప్రదేశమే. ఇటు చూసుకుంటే మనం దివ్య సప్రసాద మందిరం. మనం ఏంటంటే వెళ్ళిపో మామూలు తెలియని వారు ఏంటంటే ఇంక అక్కడ ఏం లేదనుకుంటారు. ఇక్కడ మనకి దివ్య సప్రసాద మందిరం ఉంటది. లోపలికి మనం ఇక్కడ చాలా నెమ్మదిగా నెమ్మదిగా సైలెంట్ గా వెళ్ళి లోపలికి వెళ్ళి మనం ప్రేయర్ చేసుకుని రావడమే. లోపల చాలా అందంగా ఉంటుంది. మనకి ఫోన్ అవైలబుల్ ఉండదు అనమాట. ఫోన్ లోపలికి తీసుకెళ్ళినారు, ఎందుకంటే ప్రభు అక్కడ ఉన్నారు, ప్రభుని ఫోటోలు దిగకూడదు అన్న నమ్మకం ఇక్కడ. కన్ఫామ్ గా మనం వచ్చిన వారు కంపల్సరిగా లోపలికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుని తర్వాత మరి ఇలా వస్తే దివ్య సప్రసాదం మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఒక చర్చి మనకి ఇటువైపు మరి ఒక చర్చి, ఇంకో చర్చి ఉంటుంది. ఆ చర్చి కూడా చక్కగా అందంగా మనకేంటంటే వేళాంగిలో మనం ఎటు చూసినా సరే ఒకటే డిజైన్ చేసిన చర్చిలు ఉంటాయి. అవి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు ఏ చర్చి ఎక్కడ ఉన్నాం అనేది. మనం ఇది ఒక చర్చి మనకి ఇక్కడ చూసారా, మంచి గార్డెన్, అందంగా చర్చి ప్రాంగణంలో మంచి గార్డెన్ వెళ్తుంది. ఈ గార్డెన్ లో చక్కగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ వారు ఎప్పుడు శుభ్రంగా ఉంచి నీట్ గా ఉంచుతున్నారు. మొక్కలు పెంచడంలో ప్రాంగణంలో బాగా ప్రాధాన్యత ఇచ్చారు. మొక్కలు బాగా పెంచారు, చాలా అందంగా చూడండి. ఇవన్నీ మీరు మా వీడియో ద్వారా కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చి మనం ఇవన్నీ చూడాలని మా కోరిక. ఎందుకంటే ఇవి మీకు కొంచెం కొంచెం చూపించేది, ఎందుకంటే మీరు కూడా రావాలి, ఆసక్తిగా మీరు రావాలి, ఈ వీడియో చూసి రావాలని. ఇంకా మనకు ఎదురుగా కనిపిస్తుంది ఒక చర్చి. అక్కడ మరి తల్లి ఇంకొక అద్భుతం ఏమిటంటే అక్కడ మజ్జిగ అమ్ముకునే బాలుడికి మరి తల్లి దర్శించిన ప్రదేశం అది. మనం ఇప్పుడు వెళ్ళి చూద్దాం. అక్కడికి వెళ్ళే క్రమంలో మనకి ఇక్కడ తెలుగు ప్రార్థన జరిగే ప్రదేశం, తెలుగు కింద తమిళ ప్రార్థన జరిగే, అంటే మెయిన్ చర్చ్ బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ ఇంకో చర్చ్ చూసుకోవచ్చు మనం. మీరు ఏ చర్చ్ చూసుకున్నా అదే అనేది డిజైన్ అనేది కనిపిస్తుంది. మనం మిడిల్లో నుంచి ఉన్నాం ఇప్పుడు. ఆ తెలుగు ప్రార్థనా మందిరం అది. మనం ఇటు చూసుకుంటే ఆపోజిట్ మనం మోకాళ్ళ మీద తల్లి నడుచుకుంటూ వెళ్ళే ప్రదేశం తల్లి దగ్గరికి. అక్కడ జరిగిన అద్భుతం ఏంటంటే పాలు అమ్ముకునే బాబుకు తల్లి దర్శనం ఇచ్చిన ప్రదేశం. ఆ ప్రదేశం కూడా గొప్పగా ప్రాధాన్యత గల ప్రదేశం. ప్రతి ఒక్కరూ భక్తులు మోకాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తారు. మనం ఇప్పుడు మజ్జిగ వెళ్ళే ప్రదేశానికి వెళ్తున్నాం, మజ్జిగ దర్శనం ఇచ్చిన ప్రదేశానికి. ఇక్కడ మనం మరి నడుస్తున్న క్రమంలో మనకి ఇక్కడ మరి ఒక అద్భుతం అంటే మనకి ఇక్కడ జీసస్ స్టాట్యూ పెద్దది, మినిమం ఒక 60 అడుగులు 70 అడుగులు హైట్ గల జీసస్ స్టాట్యూ మనకు దూరంగా కనిపిస్తుంది అక్కడ. అది మార్నింగ్ స్టార్ బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ మార్నింగ్ స్టార్ పక్కన జీసస్ స్టాట్యూ. ఇక్కడ మనం ఈ జీసస్ స్టాట్యూకి వెళ్ళే దారి ఇది. అక్కడక్కడ వెళ్ళి ప్రతి ఒక్క భక్తులు కూడా వారి వారి విన్నపాలు అక్కడ తెలియపరుస్తారు, దేవుని ఆశీర్వాదం తీసుకుంటారు. అక్కడ కూడా చక్కని అందంగా తీర్చిదిద్దారు, చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి. ఇంకా కొంచెం ఎదరికి వెళ్తే ఇంకా చక్కగా తండ్రి దగ్గర నుంచున్నట్టు ఉంటుంది జీసస్ స్టాట్యూ, చాలా చక్కని జీసస్ స్టాట్యూ. మరి ఇప్పుడు మనం ఈ చర్చి కాడ చూసి మనం మరి జీసస్ స్టాట్యూ దగ్గర కాడ వెళ్ళి మేము మా వంతు మేము అవకాశాన్ని బట్టి మీకు ఇంకా చూపించడానికి ప్రయత్నిస్తాం.
మరి చూసుకుంటే మనం మజ్జిగ దర్శనం ఇచ్చిన ప్రదేశానికి వచ్చేసాము. మరి ఇక్కడ చర్చి ప్రాంగణం అంతా మనకి వేళంగిని ప్రాంగణం అంతా సముద్రం ఒడ్డు ప్రదేశం కాబట్టి మనకి ఎక్కడ చూసినా ఇసుక ఎక్కువ ఉంటుంది. అదే క్రమంలో ఇక్కడ ఇసుక కూడా ఉంది. చూస్తున్నారు కదా, మనకి అక్కడ చక్కగా విజువల్స్ మజ్జిగ ఇచ్చిన పిల్లోడు, ఆ తల్లి దర్శనం అవడం కోసం అతను కుంటి అతను అవుటి అతనికి ఇక్కడ ఆ తల్లి అవుటి అతనితో బాధపడుతుంటే స్వస్థత కలిగించిన ప్రదేశం అన్నమాట. ఈ స్వస్థత కలిగించిన ప్రదేశం అతను కాళ్ళు లేక బాధపడుతుంటే ఆ తల్లి దర్శనం ఇచ్చి ఆ బిడ్డకి దర్శనం కాళ్ళు ఇచ్చిన ప్రదేశం. చాలా చాలా చక్కగా మనకి విజువల్స్ చూపిస్తున్నారు. చూసారుగా, చక్కని విజువల్స్. గతంలో మరి పూర్వం అలా మరి ఆ లొకేషన్ అదంతా ఆ సీనరీలో ఉంది. అది ఒక మరి సముద్రం ఏరియా అంటే మరి సముద్రం ప్రాంగణంలో ఉండే ప్రదేశం. మరి ఆ తల్లి చక్కగా నవ్వుతూ బిడ్డతో, చేతిలో బిడ్డతో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగాయి. మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ దర్శించుకోవాలని మా తపన, మా కోరిక. మీరందరూ చూడొచ్చు. మనకి ఇక్కడ అన్ని హోటల్స్, ప్రతి ఒక్క ప్రైవేట్ హోటల్స్, మనకి చర్చి తరపున రూమ్స్ అవైలబుల్ గానే ఉంటాయి. మనం అనుకున్న అంత డబ్బులైతే ఖర్చు అయ్యే రోజులు కాదు ఇవి. ఇప్పుడు మనం చాలా లిమిట్ బడ్జెట్ లో కూడా మనం వేళాంగిణిని మనం దర్శించుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా జాగ్రత్తగా మన రూపాయి ఖర్చు చూసుకుని పెట్టుకుంటే చక్కని చక్కని వాతావరణంలో మనం ఆ తల్లి దగ్గర మనశ్శాంతి. మనం ఎన్నో సమస్యల నుంచి చాలా చాలా సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాం. కానీ మనం ఒక 5-6 రోజులు ఇక్కడ మనం కేటాయించుకుని మరి ఆ తల్లిని దర్శించుకుని మనం మన సమస్యలు అక్కడ అర్పించుకుంటే దానికి పరిష్కారం దొరుకుతుందని ప్రతి ఒక్కరి నమ్మకం, నా నమ్మకం. మనం చూడండి చర్చి ఎంత పెద్దగా చర్చి ఉందో. మన మెయిన్ చర్చిలో తెలుగు చర్చి సంబంధించి చర్చి ఆకారం వచ్చేసరికి పైన వచ్చేసరికి స్లేవ్ ఆకారం ఉంటుంది. మనం డ్రోన్ లో మనం ఆల్రెడీ యూట్యూబ్ వీడియోలో చూస్తున్నాం, డ్రోన్ లో తీసిన వీడియోలు చర్చి స్లేవ్ ఆకారం అంటే. ఈ పక్కన మనకి ప్రేయర్స్ జరిగే మీటింగ్ అది ఆ గ్రౌండ్ అనమాట. ఎప్పుడన్నా చర్చిలో సంబంధించి ప్రేయర్స్ కానీ మన ఏమన్నా ప్రోగ్రామ్ జరిగినా ఇక్కడ జరుగుతాయి. ఇప్పుడు మనం స్టాట్యూ దగ్గరికి వెళ్తున్నాం. మనం ఇక్కడ జీసస్ స్టాట్యూ దగ్గరికి దారన్నమాట. జీసస్ స్టాట్యూ దగ్గరికి వెళ్తున్నాం. మరి ఆ అందమైన స్టాట్యూని కూడా తిలకించడానికి వెయిట్ చేయండి.
మనకి ఉదయం ఇంకా 6:30 7 లోపు అవుతుంది, టైం అవుతుంది కాబట్టి ఇంకా జనం క్రౌడ్ ఇంకా రాలేదు. మనకి వీడియో తీసుకోవడానికి బాగుంటుందని మేము ఉదయం మొదలుపెట్టి చూడండి, చూడొచ్చు మొత్తం గ్రౌండ్, ఇదంతా ఓపెన్ గ్రౌండ్ అన్నమాట. ఇటువైపు వచ్చేసి చర్చికి సంబంధించిన వాళ్ళు పార్కింగ్ ప్లేస్ అది. మరి అది కూడా గ్రౌండ్ లో కూడా మరి కడుతున్నారు. పండగ వస్తుంది కాబట్టి వారి వారికి అనుకూలంగా ప్రతి ఒక్కటి చేస్తున్నారు. అక్కడ చూడొచ్చు, మనకి చాలా అందంగా కట్టింది. అటు ఇటు రెండు స్లేవుల మధ్యలో జీసస్, చర్చికి మధ్యలో మన మార్నింగ్ స్టార్ చర్చి, చాలా అద్భుతమైన చర్చి. అది కూడా మనం చూద్దాం. మనకి లోకల్ గా వచ్చే వాళ్ళు రూమ్స్ తీసుకోకుండా ఉండడం కోసం అక్కడ ఏర్పరిచిన ప్రదేశం. అంటే మనం మన ఆంధ్ర నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు మనం ఉండం, కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు వచ్చి ఉండడానికి అటు షెల్టర్ అనమాట. అక్కడ మన స్టాట్యూ జీసస్ స్టాట్యూ దగ్గరలోనే ఆ షెల్టర్. ఎవరికాళ్ళే మరి ఉదయం కాబట్టి మరి ప్రాంగణాన్ని శుభ్రపరిచే పనిలోనే ఉన్నారు. చూస్తున్నట్టయితే ఆడవారు చక్కనికి చాలా మందికి ఆడవారికి కానీ మగవారికి కానీ ఉపాధి చాలా దొరుకుతుంది. అంటే వాళ్ళకి ఉపాధి కల్పించిన సంస్థ మన వేళాంగిణి ప్రాంగణం. మనకి చక్కగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరు ఏ పని చేసే వాళ్ళకి వాళ్ళకి డ్రెస్ కోడ్, అందరికి ఒకటే డ్రెస్ కోడ్ ఏర్పరిచారు. ఇక్కడ మనం వచ్చేసాం, మనం చూడొచ్చు. మనం చాలా దగ్గరగా వచ్చి చూస్తున్నాం. జీసస్ మరి ఆశీర్వదిస్తున్నట్టు మనకి అక్కడ విజువల్స్ అయితే ఉన్నాయి. ఆ స్టాట్యూలో మనకి విజువల్స్, జీసస్ మనల్ని ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదిస్తున్నట్టు అక్కడ చక్కగా నీట్ గా చేశారు. బొమ్మ వచ్చేసేసరికి ఒక 50 అడుగుల లోపుగా ఉండొచ్చేమో. చక్కగా చక్కగా రూపం కూడా చక్కని రూపంతో ఇక్కడ మనం జీసస్ స్టాట్యూ చూడొచ్చు. మరి మనం మెయిన్ చర్చ్ కాడ నుంచి మనం చర్చ్ పై నుంచి చూసినా సరే ఈ స్టాట్యూ కనిపిస్తుంది, చక్కగా అందంగా కనిపిస్తుంది. మరి చేసిన వారు ఇది 2019లో స్టార్ట్ చేయడం ప్రారంభించారు. ఆ విషయం తెలుసు మాకు, అప్పుడు పూర్తి అవ్వలేదు. తర్వాత చూస్తే అబ్బా చక్కగా ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి, ఎంత ఎంత అద్భుతంగా ఉందంటే ఆకాశంలోకి భూమికి మధ్యలో జీసస్ ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదిస్తున్నట్టు. అబ్బా, మరి ఏదైనా సరే గొప్పగా తీర్చిదిద్దడంలో కూడా గొప్ప ప్రాధాన్యత ఉంది. అది ఎంత అద్భుతంగా ఉందంటే చూడండి, అందరూ చూడాలి. మరి ఇక్కడ వీడియో ద్వారా కాదు, మీరు కూడా అందరూ వచ్చి మరి ఆ దేవాతి దేవుడి దగ్గర దీవెనలు అందించుకోవాలని, ప్రతి ఒక్క మీ కుటుంబం ఎల్లవేళ సంతోషంగా ఉండాలని మరి కోరుకుంటూ మరిన్ని వీడియోల కోసం చూస్తూ ఉండండి. ఇంకా ఇంకా మరిన్ని వీడియోలు మేము మీకు చూపించడంలో మా వంతు మేము కృషి చేస్తామని మరీ మరీ తెలుపుతున్నాం. మేము లైకుల కోసం, సబ్స్క్రైబ్ కోసం కాదు, ప్రతి ఒక్కరూ వేలంగిని దర్శించుకోవాలని మా తపన. మా కుటుంబంలో జరిగిన అద్భుతాలు మీ కుటుంబాల్లో కూడా జరగాలని మా దాన్ని ఆవేదన అన్నమాట. ప్రతి ఒక్కరికి ఆ తల్లి దీవెనలు, ఆ ప్రభు దీవెనలు ఉండాలని కోరుకుంటూ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.